Hello friends, welcome to Tech Pe. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన కొన్ని ప్లాన్స్ మాట్లాడుకోబోతున్నాం. అది 28 రోజుల నుండి స్టార్ట్ అయ్యి 365 రోజుల దాకా ప్లాన్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. ఇంపార్టెంట్ వీడియో అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి చేరువవుతుంది. అంతేకాకుండా ఈ వీడియోని వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మ్యాటర్లోకి వస్తే కనుక మనం ఇప్పుడు బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన 28 రోజులు రీఛార్జ్ ప్లాన్స్ మొదలుపెట్టి 360 రోజుల దాకా రీఛార్జ్ ప్లాన్స్ ఏ విధంగా ఉందో మనం చూద్దాం. ఇక్కడ నేను చాలా చాలా ఇంపార్టెంట్ రీఛార్జ్ ప్లాన్స్ అయితే మనకి తీసుకుని రావడం జరిగింది. తక్కువ ఖరీదుతో ఎక్కువ మనకి లాభం చేకూరే ప్లాన్స్ అయితే మనం తీసుకుని రావడం జరిగింది అనమాట. ఒకటొకటిగా చూద్దాం. 99 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేయించుకుంటే కనుక 18 రోజుల పాటు మనకి రావడం జరుగుతుంది. 2 GB data అనమాట, అన్లిమిటెడ్ కాలింగ్, ఇందులో ఎస్ఎంఎస్లు మాత్రం ఉండవు అనమాట. 99 రూపాయలతో మనం రీఛార్జ్ చేయించుకోవాలన్నమాట. సో తర్వాత ప్లాన్ చూసుకుంటే కనుక 108 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే కనుక 28 రోజుల పాటు మనకి వ్యాలిడిటీ వస్తుంది. రోజుకి 1 GB data వస్తుంది. ఇందులో కూడా ఎస్ఎంఎస్లు ఉండవు. మరో ప్లాన్ చూసుకుంటే కనుక 139 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేపిస్తే కనుక 28 రోజుల పాటు మనకి వ్యాలిడిటీ ఉంటుంది. 1.5 GB data వస్తుంది. ఇందులో వచ్చేసరికి ఎస్ఎంఎస్ ప్లాన్ ఉంటుందన్నమాట. రోజుకి 100 ఎస్ఎంఎస్లు వస్తాయి. ఇంకో ప్లాన్ 70 రోజుల ప్లాన్ చూసుకుంటే కనుక 197 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేస్తే కనుక 70 రోజులు ఇది వ్యాలిడిటీ ఉంటుంది. 70 రోజుల తర్వాత మనకి ఒక 7 రోజుల పాటు ఇన్కమింగ్ రావడం జరుగుతుంది. దీంతోపాటు మనకి రోజుకి 2 GB data రావడం జరుగుతుంది. అన్లిమిటెడ్ కాలింగ్, రోజుకి 100 ఎస్ఎంఎస్లు మనకి వస్తాయి అన్నమాట. మరో ప్లాన్ చూసుకుంటే కనుక 397 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే కనుక మనకి 150 రోజుల పాటు వ్యాలిడిటీ ఉంటుంది. గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ నుండి మనకి ఈ రీఛార్జ్ దగ్గర నుండి అంటే 197 రూపాయల దగ్గర నుండి రీఛార్జ్కి ప్రతి రీఛార్జ్కి అంతకంటే పైన 197 రూపాయలు పైన రీఛార్జ్ మనం ఎప్పుడైతే చేయించుకుంటుంటామో మనం ఇక్కడ ఉచితంగా టీవీలో యాక్సెస్ చేయొచ్చు, హలో ట్యూన్స్ యాక్సెస్ చేయొచ్చు, మనం డిఎన్డి కూడా మనం ఇక్కడ యాక్టివేట్ చేసుకోవచ్చు అనమాట. సో 397 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేస్తే 50 రోజులు వ్యాలిడిటీతో పాటు రోజుకి 2 GB data, unlimited calling రావడం జరుగుతుంది. 100 ఎస్ఎంఎస్లు రోజుకి మనం చేసుకోవచ్చు అనమాట. మరో ప్లాన్ చూసుకుంటే కనుక 797 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే కనుక 300 రోజులు వ్యాలిడిటీ వస్తుంది. ప్లస్ మనకి రోజుకి 2 GB data, రోజుకి 100 ఎస్ఎంఎస్లు మనకి రావటం జరుగుతుంది అనమాట. సో 797 రూపాయలు పెట్టుకుంటే 300 రోజులు అంటే గ్రేట్ కదా ఇది. సో మరో ప్లాన్ చూసుకుంటే కనుక 1196 రూపాయలు పెట్టి మనం ఇక్కడ 1198 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే కనుక ఇయర్లీ ప్లాన్ అనమాట ఇది. సో ఇది చేసుకుంటే కనుక మనం 365 రోజుల పాటు వ్యాలిడిటీ వస్తుంది. రోజుకి 2 GB data వస్తుంది, అన్లిమిటెడ్ కాలింగ్, మనకి ఇట్లా ఛానల్స్ ఉంది చూడండి, ఆ ఛానల్స్ ఒకటి, ఆ తర్వాత హలో ట్యూన్స్ ఫ్రీగా మనం యాక్టివేట్ చేసుకోవచ్చు అనమాట.
అందులో మనం ఇక్కడ దాదాపు చూసుకుంటే 397 రూపాయల నుండి ప్లాన్ చూసుకుంటే కనుక మీరు బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన సెల్ఫ్ కేర్ యాప్లో రీఛార్జ్ చేసుకుంటే కనుక మీకు 2% దాకా అక్కడ రాయితీ లభిస్తుంది అనమాట. అంటే 300 మీద మీకు 2% అంటే 30 రూపాయల దాకా మీకు ఆఫర్ వస్తుంది. 700 అంటే దాదాపుగా 40 రూపాయల దాకా ఆఫర్ వస్తుంది. అదే 1000 రూపాయలు 1198 రూపాయలు అంటే దాదాపు 50 రూపాయల దాకా మీకు ఆఫర్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఇది కేవలం బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన సెల్ఫ్ కేర్లో చేసుకుంటే మాత్రమే మీకు ఇంతెంత డబ్బులు అయితే తగ్గుతాయి. వేరే చోట అంటే అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ మీరు చేసుకుంటే కనుక దాదాపుగా 10 రూపాయలు తగ్గుతాయి అంతే. అందులో యూపీఐ యూస్ చేసి అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ చేసుకుంటే మీకు 10 రూపాయలు మాత్రమే తగ్గుతాయి. ఇక్కడ బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన సెల్ఫ్ కేర్లో మీరు రీఛార్జ్ చేయించుకుంటే కనుక చాలా చాలా డిస్కౌంట్, దాదాపు 50 రూపాయల దాకా డిస్కౌంట్ అయితే పొందొచ్చు. అదే వేరే యూపీఐ యాప్స్లో మీరు రీఛార్జ్ చేయించుకున్నారనుకోండి, దీంతో పాటు మనకి 108 రూపాయల నుండి బాధుడు మొదలైపోద్ది. 2 రూపాయలు ప్రతి దానికి మనకి రీఛార్జ్కి మనకి వాయింపుడు అంటే సర్వీస్ ఛార్జీలు పడతా ఉంటాయి అనమాట, మెయింటెనెన్స్ సర్వీస్ అట్లా. గూగుల్ పేలో కూడా ఎటువంటి ఆఫర్ లేకపోతే ఛార్జీలు పడతాయి. అయితే గూగుల్ పేలో ఒక్కోసారి మనం ఏదన్నా రీఛార్జ్ చేసిన డబ్బులు ఎవరికైనా పంపినా సరే కొన్ని కొన్ని టోకెన్స్ అయితే రావడం జరుగుతుంది అనమాట. ఆ టోకెన్స్ వల్ల ఏంటంటే 5 నుండి 50 రూపాయల దాకా క్యాష్ బ్యాక్ అని చెప్తున్నారు. ఓకే, 5 నుండి 50 రూపాయల దాకా అంటే కొన్ని కొన్ని రీఛార్జీలకి 5 నుండి 50 రూపాయల దాకా ఆఫర్ రావచ్చు. మ్యాక్సిమం అయితే అందులో నాకు చాలాసార్లు 5 రూపాయలు మాత్రమే రావడం జరిగింది. సో ఇక్కడ సెల్ఫ్ కేర్లో ఈ ఆఫర్ లేకపోతే కనుక మనం గూగుల్ పేలో కూడా చేసుకోవచ్చు, లేకపోతే కనుక అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ మనం రీఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన 28 రోజుల నుండి 365 రోజుల దాకా ప్లాన్స్ అయితే చూసాం. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ బాక్స్లో రాయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.